జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల 22వ తారీఖున మేము తిరుమల పాదయాత్ర పోతున్నాము. ఈ పాదయాత్రల సందర్భంగా మాకు అన్నగారు అందరు సేవకులు, దాతలు అన్ని వసతులు ఏర్పాటు చేశారు. సార్ డాక్టర్ రామచంద్ర సార్ అతను. ఈ సార్ పేరు బూచుపల్లి గంగిరెడ్డి గారు. ఈయన బసిరెడ్డి అన్న భజన సేవా కార్యక్రమం చేస్తుంటాడు. సుధాకర్ రెడ్డి, బూచుపల్లి గంగిరెడ్డి అన్న గారు ఈ సేవకు వచ్చే పాదయాత్ర నడిచే స్త్రీలందరికీ శారీస్ తెచ్చాడు. మంచిగా 2 శారీస్, 2 బ్లౌజెస్, మొత్తం బెడ్షీటు, జెంట్స్కు ఎల్లో డ్రెస్సు, టీషర్ట్లు, పంచ, కండువ, మొత్తం అందరికీ సర్దుబాటు చేశాడు అన్నగారు. స్పాన్సర్డ్ ఈయనే. ఈయన ఇంకొకటి ఏమంటే తొండూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు చైర్మన్ అయిన ఇట్లా మంచి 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 కార్యక్రమం చేపడుతుంటారు. ఈ కార్యక్రమాలన్నీ మా సార్ రామచంద్ర డాక్టర్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. మా పాదయాత్ర బాగా జరగాలని మేము కోరుకుంటున్నాము. శారీస్ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేశారు ఇప్పుడు సాయిబాబా గుడిలో. మంచిగా 2 శారీస్ బూచుపల్లి గంగిరెడ్డి ఆధ్వర్యంలో డిస్ట్రిబ్యూట్ జరిగింది.